హలో గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ ఆర్డీ గారు బానారా చిన్న రిక్వెస్ట్ ఇప్పుడు మనకి వర్ వర్షాలన్నీ కూడా చాలా హెవీగా ఉన్నాయి కాన్స్టెన్సీ అదే అదేవిధంగా తెలంగాణలో మొత్తం కూడా అదే విధంగా పడుతూ ఉన్నాయి దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా కొంచెం మన ఉన్న నూట ఆరు గ్రామ పంచాయతీలలో అన్ని గ్రామ పంచాయతీలకి దయచేసి మన సిబ్బందిని సెక్రటరీలని అందరినీ కూడా అలర్ట్ చేయాలి కొంచెం ఐదు మండలాలు ఉన్న ఎంఆర్ఓలని రెండు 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 మున్ రెండు మున్సిపాలిటీల్లో ఉన్న కమిషనర్లని అందరినీ కూడా కొంచెం దయచేసి గా ఉండమని చెప్పాలి ప్రజలందరికీ కూడా ప్రజలందరూ కూడా ఇబ్బంది కాకుండా ఏమన్నా ఎప్పుడు తప్పుడు సిచ్యువేషన్ ఆ చెరువులది ఏందో కొంచెం దయచేసి మానిటర్ చేయండి రెండోది ఏంటంటే మన మన జమ్మిగుంటలో హౌసింగ్ బోర్డు కాలనీలో ఎప్పుడు వర్షం ఎక్కువ పడితే ఇబ్బంది పడుతూ ఉంటారు ప్రత్యేకంగా కొంచెం ఆడ హౌసింగ్ బోర్డు కాలనీ కొంచెం వర్షం ఎక్కువైనప్పుడు ఆడ డ్రైన్ కొంచెం నేరో ఉండడం వల్ల అది మొత్తం మునిగిపోతూ ఉంటుంది కొంచెం కమిషనర్ గారు కూడా ప్రత్యేకంగా చెప్పాలి అక్కడ కూడా మనం ఆల్రెడీ మా మున్సిపల్ చైర్మన్ గారు కూడా నేను చెప్పిన ఆల్రెడీ సిబ్బంది పెట్టి చేసినాం బట్ మీరు కూడా ఒకసారి మానిటర్ చేస్తే బాగుంటుంది ప్లస్ హుజ హుజరాబాద్లో కూడా హుజరాబాద్లో కూడా మన కౌన్సిలర్ ఇమ్రాన్ సెవెంటీన్త్ వార్డ్ అనుకుంటాం ఆ సెవెంటీన్త్ వార్డ్లో కూడా అక్కడ కూడా కొంచెం వర్షం ఎక్కువ పడితే కొంచెం ఆ ఏరియా మునుగుతుంది కొంచెం అది కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలని కొంచెం నేను చెప్పాలి ప్లీజ్ ఆర్యూర్